అంటే నేను అంటుంది, the more you persist it will resist అన్నట్టు. మీకు ఏ పాలిటిక్స్ అయితే నాకు అక్కర్లేదు అనుకున్నారు మా ఫ్యామిలీలో మా నాన్నగారితో సరే నా దగ్గర, ఇప్పుడు దెందులూరు లాంటి సిచ్యువేషన్ మళ్ళీ రిపీట్ అయితే,
అవును అవును, రిపీట్ అయితే I will face it.
no, I'm talking about instead of facing మీలో ఉన్న ఆ submissiveness, will it be an aggressive situation?
See అంతే. ఇప్పుడు human reacts in different, like ప్రతి హ్యూమన్ ఒక్కొక్కసారి ఒక్కొక్కలా రియాక్ట్ అవుతారు. సిచ్యువేషన్ బట్టి రియాక్షన్స్ మారుతాయి.
In politics people will say that people they need to conduct like Mahatma Gandhi.
అలాగే ఉండదండి. అగ్రెసివ్గా ఉండాల్సిన టైంలో అగ్రెసివ్గా ఉండాలి. ప్రజలతో ఉన్నప్పుడు మనం శాంతంగా వాళ్ళ బాధలు వింటా ఉండాలి. అపోజిషన్ వాళ్ళు తోక జాడిస్తే మనం కూడా అగ్రెసివ్ కావాలి. అంటే సిచ్యువేషన్ బట్టి మనం హ్యాండిల్ చేసుకోవాలి. That is what I believe in.
వాలంటీర్ల ఇష్యూ బాగా హడావుడి నడుస్తుంది.
Yes.
వాలంటీర్ల ఇష్యూలో ఏంటి అసలు మీ పాయింట్ ఏంటి?
సో నిమ్మగడ్డ రమేష్ గారు చేశారు కదండి ఇదంతా. మరి నిమ్మగడ్డ రమేష్ గారు,
నిమ్మగడ్డ రమేష్ గారు చెప్తే మీరు టీడీపీని ఎందుకు తిడుతున్నారు, టీడీపీని ఎందుకు అంటున్నారు?
ఎందుకంటే నిమ్మగడ్డ రమేష్ గారు సూట్ వేసుకుంటారు. ఆ సూట్ చొక్కా తీస్తే లోపల ఎల్లో కలర్ ఉంటుంది. మేబీ ఆయనకు వస్తే కూడా ఎల్లో కలర్ వస్తుందేమో.
నిమ్మగడ్డ రమేష్ కుమార్, ఒక నిమిషం, నిమ్మగడ్డ రమేష్ కుమార్ ఎల్లో షర్ట్ వేసుకుంటాడేమో, పైన
నిన్న వాసు గారి స్టేట్మెంట్ కూడా మీరు చూసారు కదా,
అవును అవును అవును.
కోట్ వేసి కవర్ చేస్తారేమో, కానీ ఎలక్షన్ కమిషన్ వేసుకోదు కదా, డెసిషన్ తీసుకుంది ఎలక్షన్ కమిషన్ కదా.
బట్ ఇదంతా కూడా చేసి ఇన్స్టిగేట్ చేసింది, దీన్ని అడ్డుకున్నది, పోరాడి వాళ్ళు ఏదో పెద్ద గొప్ప విజయం సాధించారు అనుకున్నది వాళ్ళే కాబట్టి.
ఏమన్నా అయినా నామ్స్ ప్రకారమే కదా, చట్ట ప్రకారమే కదా ఎలక్షన్ కమిషన్ యాక్ట్ చేస్తుంది, చట్ట ప్రకారమే కదా ఇప్పుడు వాలంటీర్లు దూరంగా పెట్టింది.
అవును, ఎలక్షన్ కమిషన్ చట్ట ప్రకారంగానే ఆలోచిస్తుంది. కానీ ఒక హ్యుమానిటీ గ్రౌండ్స్లో ఆలోచించకుండా అలాంటి పిటిషన్ వేసింది మరి వారే కదా.
సో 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 ఎలక్షన్ టైంలో ఇది కుదరదు.
ఆయన పిటిషన్ వేయడం కొత్త కాదు కదా సార్, ఎందుకన్నా ముందు చాలా పిటిషన్లు వేసాడు కదా.
అందరూ వేస్తూనే ఉంటారండి. కానీ ప్రజలకి అసౌకర్యం కలిగే పిటిషన్ వేయాల్సిన అవసరం ఏముందండి ఈరోజు?
కలిగించారని ఆరోపిస్తున్నది వైసీపీ అని టీడీపీ అంటోంది.
డెఫినెట్లీ
టీడీపీ మీద బురద జల్లుతుందని వైసీపీ వాళ్ళని టార్గెట్ చేస్తోంది.
ఈరోజు మేధావుల ముసుగులో, టీడీపీ మేధావుల ముసుగులో
డబ్బులు అయిపోవడంతో డబ్బుల బయట పెట్టకుండా చేస్తున్న డ్రామాగా వాళ్ళు.
పెన్షన్లకు డబ్బులు లేక మీరు ఆడుతున్న డ్రామా అని వైసీపీ చెప్తుంది, టీడీపీ చెప్తుంది.
ఇప్పుడు ఒక విషయం అండి. సీఎం గారు ఉన్నారు ఈరోజు, ఎలక్షన్ కమిషన్ ఎంటర్ అయ్యింది, ఇప్పుడు ఎలక్షన్ కోడ్ నడుస్తుంది. సిఎస్లు ఉంటారు, ఆఫీసర్స్ ఉంటారు, ఐఏఎస్ ఆఫీసర్స్ ఉంటారు, కలెక్టర్లు ఉంటారు. ఎలా అనుకుంటారండి డబ్బు రాష్ట్రంలో డబ్బులు లేకుండా డబ్బులు ఇవ్వకపోయిన పరిస్థితి ఎందుకు వస్తుంది అంటారు?
నా పాయింట్ ఏంటంటే,
నేను being economics person, state revenues ఏ విధంగా వస్తాయో వీళ్ళు చెప్తున్న దానికి కౌంటర్ ఇచ్చే పద్ధతిలో మీరు ఏమైనా చెప్పగలరా?
yes,
ఒకటి
ఇప్పుడు డెఫినెట్లీ వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ టీడీపీ వాళ్ళ మానసిక పరిస్థితి బాగాలేదండి.
అది వదిలేండి.
వాళ్ళని డిఫెండ్ చేసుకోవడానికి వాళ్ళు ఏదో ఒక టాపిక్ తీసుకొస్తారు, డబ్బులు లేవని. మరి ఈ రోజు స్టార్ట్ చేశారు కదండి మరి ఇవ్వడం సచివాలయాల్లో, మరి డబ్బులు కాదు అవి, చిత్తు కాగితాలు ఇస్తున్నారా? కాదు కదా. వాళ్ళు టీడీపీ వాళ్ళు ఏవో చెప్తా ఉంటారండి.
ఎలక్షన్ కమిషన్ చెప్పిన తర్వాత, వాళ్ళతో యుద్ధం చెప్పిన తర్వాత గవర్నమెంట్గా ఏం చేయాలి? ఆల్టర్నేట్ మెకానిజంలో ఇంతకుముందు మీరు ఎలా ఇచ్చారో అలా ఇవ్వడానికి ప్రయత్నం చేయాలి. ప్రయత్నాన్ని
డెఫినెట్
వదిలేసి మీరు టీడీపీ పైన విమర్శలు చేస్తూ దాన్ని పొలిటికల్ మైలేజ్ తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు అనేది
కాదండి, కాదండి. మేబీ మీరు అది ఎక్కువ జరుగుతుంది కాబట్టి ప్రజల్లో ఒక రెవల్యూషన్ వచ్చింది కాబట్టి అది మీకు ఎక్కువ కనిపిస్తుంది.
అది fabricated revenue.
But already YSR Congress party తరఫు నుంచి ఈసీకి ఆల్రెడీ ప్రపోజల్ పంపించడం జరిగింది. కేవలం అవ్వాతాతలకి, వికలాంగులకి మాత్రం డైరెక్ట్గా వాలంటీర్ వ్యవస్థతో కానివ్వండి, లేకపోతే ఎంప్లాయీస్తో కానివ్వండి, ఇమీడియట్గా అందేలా చూడండి, అందేలా చేయండి అన్నట్టుగా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా కోరడం జరిగింది. మరి election commission
I don't think so. Election commission YCP అడిగినట్టు లేదు, అలా
ఒక sympathy mind game play చేసిందా YCP?
Sympathy mind game ఎలా వద్దని it's fact కదండి. ఇప్పుడు ఈరోజు
ఇప్పుడు స్టేట్లో డబ్బులు లేవన్న దానికి కౌంటర్ ఏంటి చెప్పండి?
ఈరోజు నుంచి పంచుతున్నారు కదా అనేది వాళ్ళు.
పంచుతున్నారు కదా ఈరోజు.
అలా కాదు కదా, per day state revenue on aggregate 350 crores వస్తుంది.
కావాల్సిన sympathy 2 రోజుల్లో create చేసుకోగలి.
బీయింగ్ చార్టెడ్ అకౌంటెంట్ నేను చెప్తున్నా, అగ్రిగేట్ 350 to 370 crores గ్యారంటీగా వస్తుంది స్టేట్కి పర్ డే. అండ్ మనకి RBI bonds every Tuesday, second Tuesday మనకి బాండ్స్ వేలం వస్తుంది.
అవును అవును,
సో ఈ అకౌంట్ మీ దగ్గర క్లియర్గా ఉన్నప్పుడు 10 days accumulation is nothing but 3,500 crores and 4,000 crores anyway RBI bonds వస్తాయి సెకండ్.
exactly.
ఈ 7,500 క్రోర్స్లో you can address the salary and this thing. ఈ కౌంటర్ ఎందుకు రావట్లేదు
కాబట్టి అన్ని వారు ఏదో దుష్ప్రచారం చేస్తున్నారు, బట్ మేము ఫ్యాక్ట్స్ చూపిస్తున్నాము. ఫస్ట్
అంటే why I'm talking is, say for instance they said very clearly that financial ability is zero అని, ఎందుకంటే 100 crores కూడా లేవు వీళ్ళ దగ్గర అన్నది మీ 2019 ప్రస్థానం.
అది ఫాల్స్ అండి. అది
తదనంతరం ఆల్మోస్ట్ 1.5 year బడ్జెట్ని ఇవాళ మీరు అన్న సంక్షేమం ఫలాలు చేశారు.
ఈ లాస్ట్ ఐదేళ్ల నుంచి టీడీపీ వారు ఒకటే చెప్తున్నారు, అప్పులు చేసుకున్నారు, ఖజానా ఖాళీ అయిపోతుంది, అది శ్రీలంక అయిపోతుంది, ఆఫ్ఘనిస్తాన్ అయిపోతుంది అని విపరీతంగా మాట్లాడారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన ప్రతి పథకం జగన్మోహన్ రెడ్డి గారు ఫుల్ఫిల్ చేశారు. ఇప్పుడు ఈ డబ్బంతా ఏదైతే ఇస్తున్నారో అవేమీ దాచుకోరు కదా ప్రజలు. It keeps on rotating, అది మళ్ళీ స్టేట్ ఎక్స్చెక్కర్కి వస్తూ ఉంటుంది, మళ్ళీ రొటేట్ అవుతూ ఉంటుంది కదా ఇదంతా. సో వారు ఇవన్నీ ఎందుకు ఆలోచించడం మాకు అర్థం కావట్లేదు. కానీ ఏదైతే ఈ రోజు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం సింపతి అన్నారని చెప్పి చెప్తున్నాను, కళ్ళతో చూస్తున్నాము, ఇద్దరు ముసలి వారు చనిపోయారు కూడా ఈ రోజు. మరి అది చూస్తే ఎవరికైనా బాధేస్తుంది, మరి అది జాలేస్తుంది.
అంటే మీ పైన విమర్శ ఎందుకు వస్తుందంటే పవన్ కళ్యాణ్ గారు ఇంతకుముందు మాట్లాడడం చూసారు. పవన్ కళ్యాణ్ సినిమా రిలీజ్ అవుతే ప్రతి థియేటర్ దగ్గరికి రెవెన్యూ ఆఫీసర్ని పంపించడానికి మీ దగ్గర ఎంప్లాయీస్ ఉంటారు. పెన్షన్లు ఒకరోజు పంపిణీ చేయడానికి గవర్నమెంట్ దగ్గర ఆఫీసర్స్ లేరా? ఎందుకు చేయట్లేదు వాళ్ళు?
స్టేట్ మొత్తం 400 500 థియేటర్లు, 200 300 థియేటర్లు ఉంటాయి, అది మేబీ 500 ఉంటాయి, నాకు ఎగ్జాక్ట్ నెంబర్ తెలియదు.
1000 అనుకోండి,
మరి స్టేట్లో ఎంతమంది వికలాంగులు ఉన్నారు, ఎంతమంది ముసలివారు ఉన్నారు, ఎంతమంది కిడ్నీ డయాలసిస్ పేషెంట్స్ ఉన్నారు, మరి వీరందరూ కూడా ఇబ్బంది పడాలా?
64 లక్షల మంది పెన్షన్లు ఇస్తున్నారు మీరు.
అంటే ఆయన సెన్స్ ఓన్లీ రెవెన్యూ ఆఫీసర్స్ అనే కాదు, ఇంకా వేరే ఎంప్లాయీస్ ఉంటారు కదా, పంపించవచ్చు కదా వాళ్ళని ఒక రోజు కోసం.
ఎగ్జాక్ట్లీ. అంటే ఇంకా రాష్ట్రంలో ఎంప్లాయీస్ అందరూ మిగతా పనులన్నీ కదండి, మిగతా పనులన్నీ వదిలేసి కేవలం ఇది ఒక్కదాని మీద కూర్చుంటే కూడా
మీరు అదే ప్రైమ్ ఇష్యూ ఆ రోజుకి ఏముంది ఒకరోజు పని చేస్తే రా, మీరు చెప్తున్నట్టుగా 62 లక్షల మంది సంక్షేమం కదా.
అవును డెఫినెట్లీ అండి. కాకపోతే ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది, ఎంప్లాయీస్ అందరూ కూడా ఎలక్షన్ కమిషన్ కింద పనిచేస్తారు, అది కూడా మనం అడ్రస్ చేయాలి. ఇప్పుడు
అది మీరు అంటే మాకు కాదు గట్టిగా మీరు ఎందుకు చెప్పట్లేదు?
చెప్తున్నాము, ఎందుకు చెప్పట్లేదు? ఆల్రెడీ ప్రతిపాదన పంపించడం జరిగింది ఎలక్షన్ కమిషన్కి. ఇంకొక విషయం ఏంటంటే, ఏదైతే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చేసిందంతా చేసి నాకు సంబంధం లేదన్నట్టు సిఎస్ గారికి, ఎలక్షన్ కమిషన్కి ఇమీడియట్గా డబ్బులు పంచండి, ఇమీడియట్గా డబ్బులు పంచండి అని ఆయన లెటర్లు రాస్తున్నాడు ఈరోజు.
ఫోన్ కూడా చేశాడు, ఫోన్లు కూడా చేస్తున్నారు.
What capacity is ready?
నాకు తెలిసి ఆయన సీఎం అయిపోయానేమో అని కలగంటున్నాడేమో అని నాకు కామెడీగా ఉంది మళ్ళీ చూస్తుంటే. ఎందుకంటే ఆపింది ఆయన.
ప్రతిపక్ష నేతగా బాధ్యత ఉంటుందిగా ఆయన కూడా.
ప్రతిపక్ష నేతగా బాధ్యత ఉన్నా కూడా ఇదే వాలంటీర్ వ్యవస్థని అవహేళనగా మాట్లాడి, గోను సంచులు మోసే ఇది అని చెప్పి నీచంగా మాట్లాడి ఉంచుతామన్నా ఫస్ట్ ఏమో ఉంచమన్నారు, మళ్ళీ ఉంచుతామంటున్నారు, మళ్ళీ రేపొద్దున ఏం చేస్తారో వారికి తెలియదు.
సరే, మాట్లాడితే మాట్లాడారు. ఇప్పుడైతే మేము ఉంచుతాం అంటున్నారు కదా ఆయన. మీరు రిలైజ్ అయ్యారు అనుకోండి, ఇప్పుడు ఉంచుతాం అంటున్నారు కదా.
ఎందుకంటే టీడీపీ పార్టీకి ఒక క్లారిటీ అనేది మిస్ అయింది, ఒక కామన్ సెన్స్ అనేది లేకుండా పోయింది నాకు తెలుసు ఆ పార్టీకి.